భూముల విలువ పెంపు ఆగస్టు నుంచి అమల్లోకి, బహిరంగ విలువలే ప్రామాణికం, స్టాంపు డ్యూటీపై నో క్లారిటీ, కొత్త మున్సిపాలిటీలు కార్పొరేషన్లే టార్గెట్. ప్రభుత్వ ఆదాయం పెంచేందుకు స్కెచ్, వచ్చే నెల ఒకటి నుంచి పదిహేను వరకు అభ్యంతరాల స్వీకరణ, షెడ్యూల్ విడుదల చేసిన సీసీఎల్ఏ నవీన్ మిట్టల్. సీసీఎల్ఏ నవీన్ మిట్టల్ ఏమంటా ఉన్నాడంటే ఈ షెడ్యూల్ విడుదల చేసి భూముల విలువ పెంచుతామని చెప్పి ఆగస్టు నుంచి అమల్లోకి వస్తాయట. ఇక కేసీఆర్ జైలుకి వెళ్లడం ఖాయం, నరసింహారెడ్డి కమిషన్ ను రద్దు చేయమంటున్నాడు. అవినీతి సొమ్ము ఎంత తిన్నా వదిలిపెట్టాలా? అదే అడుగుతున్నాం మేము కూడా. వాళ్ళు ఎంత తిన్నా వదిలిపెడదామా మరి వాళ్ళని? విద్యుత్ కొనుగోళ్లపై విచారణ జరపాలని గతంలోనే చెప్పా. ఇప్పటికే గొర్రెల స్కీమ్ లో ఏడు వందల కోట్ల అవినీతిపై ఎంక్వైరీ, పార్టీ విలీనం కోసం బీజేపీతో బీఆర్ఎస్ చర్చలు, నా వద్ద ఆధారాలు ఉన్నాయంటూ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంటా ఉన్నాడు. పార్టీ విలీనం చేసే ప్రయత్నం జరుగుతా ఉందట నిజంగానే. ఎందుకోసం అంటే కవిత అయ్యేలా రెండున్నర నెలల పైగా తీహార్ జైల్లో ఇంకా అక్కడే ఉంది, జ్యుడిషియల్ కస్టడీలోనే ఉంది, ఇప్పటికీ కూడా ఇంకా విచారణ జరుగుతూనే ఉంది. సో కవితను బయటకు తెచ్చుకోవాలంటే ఆయన ముందున్నటువంటి ఏకైక ఆప్షన్, ఒకే ఒక్క అవకాశం బీఆర్ఎస్ ని బీజేపీలో విలీనం చేయడం. సో వాళ్ళు ఒప్పుకుంటారా లేదా తర్వాత సంగతి. ఈయనైతే కలుస్తా కలుస్తాను అంటా ఉన్నాడట వీలైనంత తొందరగా. లేదంటే ఇక్కడ ఇంకొక ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు కనుక కాంగ్రెస్ లోకి వెళితే, బీఆర్ఎస్ ఎల్పీ విలీనం జరిగితే రేపు పొద్దున ఇంతకంటే దారుణాతి దారుణమైనటువంటి పరిస్థితులు వస్తాయి. మిగిలిన పది పదకొండు మంది ఎమ్మెల్యేలతో ఆయన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా, ప్రధాన ప్రతిపక్ష హోదా కూడా లేకుండా, ప్రజలలో కూడా పోలేని పరిస్థితులలో ఉంటే ఇంకా ఏం చేయలేని పరిస్థితి ఉంటుంది. కేసీఆర్ కి చిట్ట చివరి అవకాశం ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ తీసుకొని బీజేపీలకు పోతే కనీసం కనీసం మరి బీజేపీ ఊ ఊకుంటుందా? కేసీఆర్ బీజేపీల కస్టమర్ల బిడ్డ మీద ఉన్నటువంటి కేసులన్నీ రద్దు అవుతాయా అంటే అదంతా మనం గతంలో చూసినాం, భవిష్యత్తులో కూడా చూస్తాం. చేరిన తర్వాత ఉండే పరిణామాలు ఏంటో మనందరికీ తెలుసు. ఎవరి మీద ఎవరిని తప్పు పట్టాల్సిన అవసరం లేదు. కానీ గతంలో జరిగినాయి చూసాం మనం. పక్క రాష్ట్రంలో సుజనా చౌదరి కావచ్చు, సీఎం రమేష్ కావచ్చు, మన రాష్ట్రంలో కూడా కొంతమంది ఉదాహరణలు ఉన్నాయి. అయితే ఇక్కడికి వెళ్తే అసలు మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి ఏకైక అవకాశం దీన్ని కనుక చేజార్చుకుంటే ఉన్నది వా ఉంచుకున్నది వా అనే పరిస్థితికి వచ్చేస్తుంది. ఆయనతో ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది, మళ్ళీ ఇంత బతుకు బతికి ఇంటర్గా చచ్చినట్టు అయిపోతుంది. ఏం చేయలేని పరిస్థితికి వస్తాడు కేసీఆర్. అందుకే ఏమనుకుంటున్నాడంటే ఒకే ఒక ఆప్షన్ బీజేపీలా విలీనం చేస్తే ఇంకా ఏ లొల్లి లేకుండా ఈ కేసుల నుంచి అన్నిటి నుంచి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి వస్తున్నటువంటి ఈ విచారణలు, ఈ కేసులు, ఈ స్కీమ్లు, ఈ స్కామ్లన్నీ బయటకు వస్తా ఉంటే ఆయనకి మిగిలిన ఏకైక ఆప్షన్ బీజేపీలో చేరడానికి ప్రయత్నం చేస్తున్నట్టు ఆధారాలు ఉన్నాయని కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నట్టు మనకు కూడా కొంత ఇన్ఫర్మేషన్ ఉంది. అట్లాంటి చర్చలు లో ఇంకా పూర్తిగా చేసుకుందాము అని చెప్పి కాదు, కానీ ఎట్లా ఉంటది ఆప్షన్, కూతుర్ని బయటకు తెచ్చుకోవచ్చు, మన పైన జరుగుతున్నటువంటి విచారణలు, లేదంటే ఇలా హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ వీళ్ళందరూ కూడా జైలుకి వెళ్లాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి బీజేపీలో విలీనం చేసుకుంటే ఆ దాని నుంచి బయటపడొచ్చు అనే ఆలోచనకు అనిపిస్తా ఉంది.
అందుకే కేసీఆర్ జైలుకి వెళ్ళడం ఖాయమని నరసింహారెడ్డి కమిషన్ ను రద్దు చేయమని అంటా ఉన్నాడు. సో అందుకే ఇక్కడ చూడండి, ఇక ఇంకో వార్త ఏమొచ్చిందంటే అధికారుల ధర్మ